నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. మాజీ ఎంపీపీ రెడ్డయ్య కుటుంబంపై దాడి అమానుషం పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం జాండ్రపల్లిలో రమాదేవి కుటుంబాన్ని పరామర్శించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి సంఘటనా స్థలంలో ధ్వంసమైన వాహనాలు, ఇంటి సామాగ్రిని పరిశీలించి ముప్పై ఏళ్లుగా రాజకీయాల్లో ఉంటూ బీసీ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకోవాలన్న వ్యక్తి రెడ్డయ్య కుటుంబంపై దాడి అమానుషం అని అన్నారు. తన గ్రామంలో ప్రభుత్వం కేటాయించే నిధుల కంటే కొంత స్వంత నిధులు కలిపి గ్రామాభివృద్ధికి పాటుపడుతున్న వ్యక్తి మాజీ ఎంపీపీ రెడ్డయ్యే. ఎన్నికల ముందు బీసీలతో రక్షణలతో తెస్తామన్న కూటమి నాయకుల మాటలు ఏమయ్యాయి? ఇది బచ్చక చట్టం కాదా? రాజకీయాల్లో కక్ష, ద్వేషపూరితమైన వాతావరణం ఉన్నప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మహిళలపై దాడి చేయడమే కాకుండా ఇంటిని ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసం అని అన్నారు. పోలీసులు చర్యలు తీసుకోకపోతే వారిపై కూడా చట్టపరంగా, ప్రైవేట్ పరంగా కేసులు పెడతామని తెలియజేశారు. బుచ్చినాయుడు కండ్రిగ మండలం ఎర్రజెండా పోరాటాల ఫలితంగానే భూములు వచ్చాయి. కనమనంబేడు భూములు పేదలకు ఇళ్ల స్థలాలు పంచాలి. సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్. ఎర్రజెండా పోరాటాల ఫలితంగానే దేశంలో అనేక చట్టాలు వచ్చాయని, ఆ చట్టాల ద్వారానే పేద ప్రజలకు, కార్మికుల, కర్షకుల, మహిళా, విద్యార్థి, యువజనులకు రక్షణగా ఉంటున్నాయని, అలాంటి చట్టాలను నేటి ప్రభుత్వాలు నీరుగారుస్తూ చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి తీవ్రంగా దుయ్యబట్టారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు బిఎన్ కండ్రిగ మండలంలో కనం మనంబేడు దళితవాడ ఉన్నటువంటి పేదలకు ఇంటి స్థలాలు అర్జీలు రాశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ భూముల నుండి ఎంఆర్ఓ కార్యాలయానికి అర్జీదారులు వెళ్లి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ కనమనంబేడు గ్రామ లక్కదారులకు సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ కనమనంబేడు గ్రామ లక్కదారులకు సర్వే నంబర్ రెండు వందల యాభై రెండు పాయింట్ రెండు వందల యాభై మూడు పాయింట్ రెండు వందల యాభై నాలుగు గల ప్రభుత్వ భూమిని ప్రభుత్వం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ భూమిని భూ కబ్జాదారులు ఆక్రమించి ప్రభుత్వ భూములు కంచి వేసుకుంటే పోలీసులు గాని రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించారని, ప్రభుత్వ భూమిని కాపాడాలని ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు కంచిని తొలగిస్తే పది మంది దళితులపై అక్రమ కేసులు పెట్టడం అధికారులు భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఉన్నారని ఆరోపించారు. తక్షణమే దళితులపై పెట్టినటువంటి కేసును వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వం ఆ భూమిని దళితులకు ఒక్కొక్కరికి మూడు సెంట్లు జాగాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కత్తి రవి, మండల కార్యదర్శి కత్తి ధర్మయ్య, గ్రామ సర్పంచ్ షణ్ముగం, సి రమణయ్య, మునిచంద్ర, ధనుంజయులు, దేవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా ముప్పై ఏళ్ళ రాజకీయ పరిపాలన సేవలో నేను ఎవరికాడ కూడా ఒక మాట అనిపించుకోకుండా ప్రజాసేవలో మునుగుతూ ప్రజాసేవ చేసుకుంటూ నా బతుకుని బతుకుంటున్నాడే. నేను రెండుసార్లు సర్పంచ్, ఒకసారి ఎంపీపీ. మా సతీమణి గారు ఇప్పుడు ప్రెసిడెంట్ జెడ్పీటీసీ గారు, నా వైఫ్ ఒకసారి సర్పంచ్ కూడా. ఇటువంటి ముప్పై ముప్పై ఏళ్ళ పాలనలో ఇటువంటి ఈ ఆరు నెలల ప్రభుత్వం వచ్చినా ఇటువంటి అరాచకమైన పాలన మరణాదాయాలతో నన్ను చంపబోయి నేను ఏదో తప్పించుకున్నా. మా ఇంటిని అంత ధ్వంసం చేసి నా భార్యలను కొట్టి, నా కోడలు గర్భవతి అయితే కాళ్ళు పట్టుకుంటా ఉన్నా ఏమన్నద్దున్నా అన్నా కూడా ఆమెను కొట్టి, నా తల్లిని కొట్టి నన్ను చంపాలని తప్పించుకున్నా ఆయన. ఇప్పుడైనా రాంప్రసాద్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం నాకు ఫోన్ వాట్సాప్ కాల్ ఈ లక్కిరెడ్డిపల్లి మండల ఇన్ఛార్జ్ మదన్ ఆయన సెల్లుతో నాకు ఫోన్ చేసి వాట్సాప్ కాల్ చేసి నిన్ను చంపుతాంరా, నీ కొడుకుని నిన్ను హతమార్చాంరా, నేను మిమ్మల్ని వారిని ఎక్కడ కాల్చి అక్కడ పడితే కుట్ర తీసి కొట్టిస్తారా అని నిన్న భయభ్రాంతులు చేశాడు. ఎందుకు నా నేను ఎప్పుడు ఏ ఏ అరాచకం చేయలేదు, ప్రజాసేవలో ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేస్తూ ఉంటానా, ఎందుకు అలా తిడతానంటే చెప్పుడు మాటలు వినేది ఆయన ఆయన సొంత ఆలోచనతో ఆయన చేసే పనులన్నీ కూడా చాలా అరాచకంగా ఉన్నాయి. నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నరకు ఇంటికి వచ్చి ఉన్నాము. భో భోజనం తిందామని పోతే అప్పుడే మూడు మూడు వెహికల్లో బండ్లలో వచ్చి మరణాదాలతో వచ్చి నన్ను బయటకు రా దప్పేపల్లిలో వచ్చి ఆమె పిలిచి నన్ను అంటే నేను భయపడి వాళ్ళు పిలిచే పిలిచడాలు నేను భయపడిపోక ఇంట్లో ఉంటే ఇంట్లోకి దూరి తోసుకుంటా మా భార్యలో తోసుకుంటా వాకిలేస్తానే కూడా తోసుకుంటా వచ్చి మా ఇంట్లో ధ్వంసం చేసి నీ తప్పించుకుని పోయి బెడ్రూమ్లో పోయి దాక్కున్నా దాక్కున్నా కూడా వదిలే. ఊరంతా ఆడవాళ్ళందరూ వచ్చి కేకలేస్తే వాళ్ళు మళ్ళీ.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నిన్న రాత్రి దాదాపుగా పదిహేను సంవత్సరాల పైగా సర్పంచ్గా ఉన్నాడు. లాస్ట్ టైం ఐదు సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశాడు. ఇప్పుడు తన సతీమణి జెడ్పీటీసీ మెంబర్, బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి, గ్రామంలో ఎప్పుడు అభివృద్ధి చేయాలి అన్నటువంటి ఆలోచనతో తను చేసుకుంటూ వస్తున్నాడు రాజకీయాలు. ఎన్ఆర్ఈజిఎస్లో మూడు మీటర్ల రోడ్డు ఏంటంటే పల్లెల్లో ప్రతి పల్లెలో కూడా నాలుగు మీటర్ల రోడ్డు వేసి ఎవరింటి దగ్గర ఏది కావాలన్నా కూడా ఎక్స్ట్రా అమౌంట్స్ ఎన్నో లక్షలు ఖర్చు అయినాయి. చాలాసార్లు అడిగాను, ఇది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా అని. ఒకసారి వేసి రెండోసారి వేయలేము, ఒకసారికానే అయితేనే అది అయిపోతుందన్నా, నా చేతి నుంచి ఖర్చైనా పర్వాలేదని చెప్పి మాట్లాడుతుండేవాడు. మరి నిజంగా ఈ ప్రభుత్వం నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టం తెస్తామన్నారే, ఏమైంది? ఇది భక్షక చట్టం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా.
पीछे करो, सिटी जरा पीछे करो।
రాజకీయాలు ఏదన్నా ఉన్నప్పుడు, ద్వేషాలు ఏదన్నా ఉన్నప్పుడు, వ్యక్తిగతాలు ఏదన్నా ఉన్నప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోండి, మీకు అధికారం ఉంది, లేదా వేరే రకంగా ఏదైనా చేయండి. కానీ ఇళ్ళకొచ్చి మహిళలపైన దాడులు చేసి ఇంట్లో ఈ రకంగా భీమోత్సవం సృష్టించడం ఎంతవరకు సమంజసం? సామాన్య మానవుడికి రక్షణ లేదు, పసి పిల్లలకు రక్షణ లేదు, మహిళలు రోడ్డుపైకి వస్తే పరిస్థితులు లేవు. వందల వేల మంది మహిళలను మాయం చేశారు ఈ ఏడు నెలల్లోనే. ఎక్కడ చూసినా అత్యాచారాలు జరుగుతున్నాయి. ప్రశ్నిస్తే ఏదేదో వాళ్ళపైన ఎదురు తిరిగి మాట్లాడడం, వాళ్ళపైన దాడులు చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ నియోజకవర్గము ఎంతో ప్రశాంతంగా తయారు చేసి పెట్టినాం. ఈరోజు నాలుగు లక్షలు దాదాపుగా జనాభా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో